ఎందుకు మీరు అంబేద్కర్ విదేశీ విద్యా పథకాన్ని పేరు తీసేసి జగన్ విదేశీ విద్యా పథకాన్ని ఎందుకు పెట్టారు? అంబేద్కర్ కంటే నువ్వు గొప్పవాడివా జగన్ మోహన్ రెడ్డి? మీరు జై భీమ్ చెప్తారా, జై జగన్ చెప్తారా? మీరు చెప్పండి. జై భీమ్ కదా. మరి జై భీమ్ చెప్పినప్పుడు జగన్ విదేశ పథకం ఉండకూడదు, అంబేద్కర్ విదేశ విద్యా విధానం ఉండాలి తప్ప జగన్ విదేశ విద్యా విధానం ఉండకూడదు. రాగానే ఫస్ట్ అది తీసేసి ఆ మహాన్ భావుడి పేరే తిరిగి పెడతాం.
వైకాపా ప్రభుత్వ హయాంలోని వివిధ పథకాలకు పేర్లు మారుస్తూ ఏపీలోని ఎన్డీఏ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. జగనన్న విదేశీ విద్యా దీవెన పథకం పేరును అంబేద్కర్ ఓవర్సీస్ విద్యా నిధిగా మార్చారు.
అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధి. దీనిపై నేను ఒకటే హామీ ఇస్తున్నాను, మళ్ళీ చదువుకోవాలి అని ఆశుండే పిల్లలందరినీ చదివించే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటాం. దీన్ని మెరుగుపరుస్తాం, తొందరలోనే గైడ్ లైన్స్ తయారు చేస్తాం.
ప్రభుత్వం మంచి ప్రభుత్వం ఇది.
ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.